సరే చూడండి, ఇప్పుడు మనము పూర్వపదము, పరపదం, వీటితో పాటు పూర్వస్వరము, పరస్వరము, పూర్వ పదానికి పూర్వస్వరానికి మధ్య తేడా ఏంటి అనేది ఈరోజు మీకు నేను చెప్తాను.
చెప్
అయితే అంతకంటే ముందుగా సంధి అంటే ఏంటో ఒకసారి తెలుసుకోండి. సంధి అంటే రెండు అర్థవంతమైన పదాల కలయిక. ఏంటది? రెండు అర్థవంతమైన పదాల కలయికను సంధి పదము అని అంటారు.
అర్థవంతమైన
ఉదాహరణకి ఇది ఉంది, ప్రేమించుమన్నా కదా. ఈ ప్రేమించుమన్నా అనే పదాన్ని విడగొట్టినట్లయితే ఏమొస్తుంది? ప్రేమించుము, ప్రేమించుము ప్లస్ అన్నా. అంటే ప్రేమించుము అనేది ఒక పదము, అన్నా అనేది ఒక పదం.
ఒక
ఇలా రెండు అర్థవంతమైనటువంటి పదాలు కలిసి ఒక పదముగా ఏర్పడింది. ఏంటది? ప్రేమించుమన్నా అనే పదముగా ఏర్పడింది కదా. ఇలా రెండు అర్థవంతమైన పదాలు కలిపి ఒక పదంగా ఏర్పడితే దాన్ని సంధి పదము అంటారు. అలాంటి సంధి పదాలనే మనము విడదీయాలి. అర్థమైందా? ఇప్పుడు పూర్వపదము పరపదము అంటే ఏమిటి? ఈ ప్లస్ ఉంది కదా, ఈ ప్లస్కి ముందున్న ఈ పదము అంతా కూడా పూర్వ పదము.
అవును.
అర్థమైందా? అలాగే ఈ ప్లస్కి తరువాత ఉన్న పదము అంతా కూడా పరపదము.
అన్న.
ఇదంతా కూడా పూర్వపదము, ఇదంతా పరపదము లేదా ఉత్తర పదము అని కూడా దీన్ని అంటారు.
పరపదం
దీన్ని ఉత్తర పదము అంటారు, దీన్ని పూర్వ పదము లేదా మొదటి పదము అని కూడా అంటారు. గుర్తుపెట్టుకోండి, పూర్వ పదము లేదా మొదటి పదము, అలాగే ఉత్తర పదము లేదా పరపదం అని కూడా అంటారు.
పరపదం. అంటారు.
అయితే మరి ఇక్కడ ఏమన్నాడు? పూర్వ స్వరము పరస్వరము అన్నాడు కదా. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ పదం అన్నాడు, పూర్వ పదం పరపదం అని కదా. పదము అంటే మొత్తము అని అర్థం. ఇదంతా కలిపి పదము, ఇదంతా కలిపి పదము కదా.
పదం.
పూర్వ పదము అన్నప్పుడు ప్లస్కి ముందు ఉన్నదంతా కూడా పూర్వ పదము, పరపదము అన్నప్పుడు ప్లస్ తర్వాత అంతా కూడా పరపదము. అయితే మరి స్వరము అన్నప్పుడు స్వరము అంటే ఏంటి? ఒక అక్షరం మాత్రమే. గుర్తుపెట్టుకోండి. పూర్వ స్వరము పరస్వరము అని మీకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా అడిగినా సరే మీరు అర్థం చేసుకున్నది అక్కడ బిట్ ఏంటి? పూర్వ పదమా పూర్వ స్వరమా, పర పదమా పరస్వరమా, క్లియర్గా మీరు ఫస్ట్ గెస్ చేయగలగాలి.
గెస్ చేసిన తరువాత ఇక్కడ పూర్వ స్వరం అన్నాడు అనుకోండి. స్వరము అంటే ఈ అక్షరం మాత్రమే, ప్లస్కి ముందున్న ఒక అక్షరం మాత్రమే. పరస్వరము అంటే ప్లస్ తరువాత ఉన్నటువంటి ఒక అక్షరం మాత్రమే. అర్థమైందా? పూర్వస్వరము అంటే ప్లస్కు ముందున్నటువంటి స్వరం అక్షరం, పరస్వరము ప్లస్కు తరువాత ఉన్నటువంటి అక్షరం. సంధి అనేది ఇప్పుడు ఎక్కడ జరుగుద్ది అనేసి అంటే పూర్వ స్వరానికి పరస్వరానికి ఈ రెండింటికి మధ్యలోనే సంధి అనేది జరుగుద్ది. మిగతాదంతా కామనే కదా. ఇప్పుడు ప్రేమించుము ప్లస్ అన్న ఈ రెండు కలిపితే ఈ ఆ అనేది వచ్చి ఈ మూలో చేరింది అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, ము ఊ ప్లస్ ఆ is equal to ఆగానే మారింది. ఈ ఆ ఏమో మూలో చేరితే ఈ ము పోయి ప్రేమించుము ఆ వచ్చి చేరింది అనమాట. అంటే చేరడం వల్ల ప్రేమించు మన్నా. అర్థమైందా? ఇప్పుడు సంధి అనేది ఏ రెండు దీని మీద జరుగుద్ది అనేసి అంటే ఇదిగో పూర్వ స్వరానికి పరస్వరానికి మధ్యనే సంధి అనేది జరుగుద్ది. పూర్వస్వరము అని అడిగితే ప్లస్కు ముందున్నది, పరస్వరము అని అడిగితే ప్లస్ తరువాతది అని గుర్తుపెట్టుకోవాలి. పూర్వ పదము అని అడిగితే ప్లస్కు ముందున్న పదం మొత్తముని, పర పదము అంటే ప్లస్ తరువాత ఉన్న పదం మొత్తము అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రతి పదం కూడా ఉండి మీరు అలా విడదీసే ప్రయత్నం ఇప్పుడు చెయ్యాలి. ఓకేనా? ఓకే, స్టాప్. ఓకేనా? చూశారు కదా, మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మీకు టెట్కి, డిఎస్సికి, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికి కూడా పనికొస్తుంది. మా వీడియోని కాస్త ఫాలో చేయండి.